హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సఖీ the house of Kanchi వీవ్స్లో ఉన్నాను. ఏఎస్ రావు నగర్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. దసరా వచ్చేసింది కదండి, మరి ఇక్కడ నుంచి మీకు కూడా కొత్త కలెక్షన్ చూపించాలి కదా, సో అందుకనే అనమాట. ఒకసారి ఎలాంటి కలెక్షన్ ఉందో అడుగుదాం పదండి. హలో అండి.
Hi ma'am.
AS Rao Nagar నుంచి మన కొత్త బ్రాంచ్, అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగానే ఉంటాయి కదా.
కొత్త బ్రాంచ్, కొత్త కలెక్షన్, మోర్ అండ్ మోర్. That ఏంటంటే ఈ షాప్ వచ్చేసరికి ఒక ఫ్లోర్ ఫ్లోరు లో రేంజ్ సెక్షన్ పెట్టాము. అంటే 500 దగ్గర నుంచి అప్ టు 3000 వరకు ఒక ఫ్లోర్ సెక్షన్ 2000 స్క్వేర్ ఫీట్లో ఒక ఫ్లోర్ మొత్తం కూడా లో రేంజ్ శారీస్ పెట్టాం అనమాట.
ఓకే, అందులోనే మంచి మంచి fancy saris, work saris
update collections అనమాట.
అన్నీ.
ఇప్పుడు ఆంధ్రలో అయినా తెలంగాణలో ఫ్లడ్స్ ఎక్కువ ఉన్నాయి కదా, శారీస్ ఫ్లడ్స్లో అనమాట, వాటర్లో అనమాట, వచ్చి వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి అనమాట.
సో దసరా కలెక్షన్ అంటా చూద్దాం. ఇంకా
మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో అండి. జార్జెట్లో మనకి ఇప్పుడు కడ్డీ జార్జెట్, బెనారస్ జార్జెట్ లాగా ఇది మనకి విస్కో జార్జెట్ వస్తుంది అనమాట.
విస్కాస్ జార్జెట్లో
అవునండి, 2495లో. ఈ శారీ స్పెషల్ ఏంటంటే ఇప్పుడు దసరా ఫెస్టివల్కి చిన్నపిల్లలకు కూడా సరదా శారీ కట్టిద్దాం అనుకుంటారు. ఈ వీడియోలో ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట.
అలాంటి కలెక్షన్.
మంచి కలెక్షన్స్, మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో జార్జెట్లో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
అది కూడా గ్యాప్ బార్డర్. అండ్ ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఒకసారి బ్లౌజ్ చూసేసేయండి. ఇది blouse and zigzag wave డిజైన్లో ఇచ్చారు.
jacquard blouse
కలర్ అయితే చాలా బాగుంది.
మంచి మ్యాచింగ్ అండి. అంటే డార్క్కి లైట్ కలర్ వచ్చినప్పుడు హైలైట్ ఉంటుంది అనమాట. మీకు ఇందులో అప్డేట్ డిజైనర్ కలెక్షన్ ఉంటుంది, ఇలా ట్రెడిషనల్ కలర్స్ ఉంటాయి.
ఓకే,
అంటే ఫ్యాన్సీగా అట్టల్లా ఇష్టపడిన వాళ్ళకి ఫాలింగ్ మెటీరియల్లో చాలా మంచిగా 2495.
కాస్ట్ చెప్పలేదు కదండి. 2495. అంటే ఇందులో గ్యాప్ బార్డర్ ఉంది, ఇట్లా కంచి బార్డర్ కూడా
కడ్డీ బార్డర్ ఉంది, కంచి బార్డర్ ఉంది. గ్యాప్ బార్డర్కి ఏమో బ్లౌజ్ అలా డిజైనర్ బ్లౌజ్ వస్తాయి.
ఇలా వస్తుంది.
ఇంకోటి ఏంటంటే all over India free shipping అండి. స్టోర్కి వస్తే ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు. ఈ కలెక్షన్ మోస్ట్లీ సఖీ ఏఎస్ బ్రాంచ్లో ఎక్కువగా ఉన్నాయండి.
ఓకే, సో ఇంకా ఆన్లైన్ అన్నప్పుడు మనకి నో ప్రాబ్లం,
ఆల్ ఓవర్ ఇండియా చేసుకోవచ్చు.
చేసేసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగుంటుందండి. ఏ ప్లేస్లో ఉన్నా కూడా మీరు హ్యాపీగా ఫాస్ట్గా ఆర్డర్
వీడియోలు అంతా కూడా ఫాలింగ్ మెటీరియల్ చూపిస్తున్నాం అండి. కాకపోతే మోస్ట్ ఆఫ్ the variety చూపిస్తాము. 2595లో సేమ్ మనకి
ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
కడ్డీ జార్జెట్లా ఉంటుంది,
అండ్ డిజైన్ చూడండి, ఆల్ ఓవర్ ఇచ్చారు. సో ఇంకా ఫెస్టివల్కైనా ఫంక్షన్స్కైనా కూడా బాగుంటాయి. బ్లౌజ్ కూడా బూటా
బుటీ బ్లౌజు, రఫ్ అండ్ టఫ్ అండి. మీకు ఆఫర్లో ప్రైస్ కంటే కూడా తక్కువ ప్రైస్ అని చెప్పొచ్చు.
తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ అని
2595లో అది.
చాలామంది అడుగుతూనే ఉన్నారు, ఏసరా నుంచి full video, full length videos చేయండి అని. ఆ రోజు షాప్ టూర్ లాగా అలా చేశాం కదా, సో ఇంక ఇప్పటికి కుదిరింది అనమాట. అండ్ కరెక్ట్ టైం అండి.
మీరు స్టార్టింగ్ ఇంట్రోలో వేసుకున్నారు కదా, ఇవి వచ్చేసరికి 2995లో మేడం.
అవునండి, 2995.
Multi colours
చాలా బాగున్నాయి. రాగానే నాకైతే బాగా నచ్చాయి.
మల్టీ కలర్లో చిన్నగా కంచి బార్డర్తో ఇచ్చారండి ఈ చీరలు. అన్నీ మల్టీ కలర్లోనే ఉన్నాయి. షార్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇది బ్లౌజ్.
బూటీ బ్లౌజ్.
చాలా
దీంట్లో 3-4 కలర్స్ ఉన్నాయి.
ఇది ఉంది.
ఇలా వస్తాయి.
ఓకే, చూడండి.
బ్లౌజ్ వచ్చేసరికి బూటీ బ్లౌజ్.
ఇలా చూడండి బ్లౌజ్ ఇది. ఇది బ్లౌజ్ బుటాతో చాలా లైట్ వెయిట్లో బాగున్నాయి. 2995.
2995.
ఓకే,
వ్రింకిల్ షిఫాన్ టైప్లో వచ్చి మనకి మల్టీ కలర్స్ కాంబినేషన్.
అసలు డిజైన్స్ అయితే అదిరిపోయాయండి. దసరా స్పెషల్, ఎందుకంటే ఫెస్టివల్కి ఎవరైనా ఇట్లా లైట్ వెయిట్లో గ్రాండ్ లుక్తోనే కావాలనుకుంటారు.
ఈ సారీ స్పెషల్ ఏంటంటే ఫెస్టివల్కి బాగుంటాయి, ఆఫ్టర్ ఫెస్టివల్ కూడా
ఫంక్షన్స్కి ఇట్లా వెళ్ళినప్పుడు కూడా బాగుంటాయి. ఇది ఇప్పుడు ఇది ఎంతండి ఇప్పుడు చూపించేది?
చాలా చాలా బాగుంటాయండి. 2495.
2495లోనే చాలా గ్రాండ్గా ఉంది. ఇదే డిజైన్ మనం బెనారస్ పట్టులోకి వెళ్తే కనుక 10,000 ప్లస్లో తీసుకోవాల్సి వస్తుందండి. ఇవి ఇప్పుడు 2495లో ఆఫ్ వైట్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. బ్లౌజ్ ఇది. ఇంకా కలర్స్ ఉంటాయండి, శాంపుల్కి 1 or 2 అలా చూపిస్తున్నామంటే ఇంకా
ప్రతి దాంట్లో కూడా కలర్ చాయిస్ ఉంటుంది. ఇలా చూసామంటే మీనా కాన్సెప్ట్లో వస్తుంది మనకి. జార్జెట్లోనే ఆల్ ఓవర్ జకార్డ్ వస్తుంది. మిడిల్లో కూడా చూసామంటే సిల్వర్ కాన్సెప్ట్లో. బార్డర్ చూడండి,
బార్డర్ కడీ బార్డర్, కానీ ఎంత సాఫ్ట్గా ఉందో.
ఫాలింగ్ మెటీరియల్ అసలుకి.
ఫాలింగ్లో ఇచ్చారు,
ఫాలింగ్ మెటీరియల్ ఇష్టపడే వాళ్ళకి ఇది బెస్ట్.
బాగుంటుంది. ఇలా చూడండి, చాలా లైట్ వెయిట్లో బాగుంది. ఎంత అండి ఇది?
2995 మేడం.
2995. ఇది
మంచి చిల్లీ రెడ్, ఇది బెనారస్లో వచ్చే రెడ్ అని చెప్పొచ్చు.
కాస్ట్ మారుతుందా ఇప్పుడు దీనికి? రెడ్ కలర్ చీరకి జస్ట్ 2 అంతే.
ఇది 2000 మేడం, 1995, 1995.
ఇది 1995, 1995 మాత్రమే అండి.
అవునండి,
అసలు నిజంగా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇంత రీజనబుల్ ప్రైస్ మళ్ళీ మళ్ళీ అయితే ఉండదు. ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి చాలామంది తొందరగా తీసుకుంటుంటారు కదా. ఆనియన్ పింక్ షేడ్లో కూడా
ఇవన్నీ 1995లోనే.
ఇవన్నీ అట్ ప్రెసెంట్ అయితే ఎక్కువ ఏఎస్ రావు నగర్లోనే ఉన్నాయంట. ఇన్ కేస్ వచ్చే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే బెటర్.
లేదు online all over India free shipping కాబట్టి మీరు ఎక్కడైనా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం బుట్టి స్టైల్లో జకార్డ్ బార్డర్ వచ్చి 3195లో మేడం.
3195. ఇదేంటంటే కొంచెం లుక్ అంతా కూడా మంచి షైన్, సాటిన్ షైన్ ఉంటుంది చూసారా, అలా షైన్ ఉంది.
సారీ అండి, 3295, 3295.
సాటిన్ కాదు కానీ 3295.
పళ్ళు మనకి జకార్డ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అలా వస్తుంది.
ఇది ప్లెయిన్ బార్డర్ ఉంటుంది.
అది మంచి కలర్ చాయిస్ ఉంది వీటిలో.
కలర్ బాగుంది, కలర్ బాగుంది.
3295కి బుటీస్ కూడా చూసామంటే ఏ బుటీకి ఆ బుటీ హైలైట్ అనమాట.
కలర్స్ ఎంత బాగున్నాయో చూసారా. క్లాత్ కూడా అండి చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఇప్పుడు లైట్ లైలాక్ బాగా ఫ్యాషన్ కదండి, ఇది మంచి యాష్ కలర్ వస్తుంది.
సింగిల్ లేయర్ కూడా చూపిస్తాను, ఇన్ కేస్ అలా వేసుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది. ఇట్లా 3295.
3295లో.
పైపింగ్ కూడా ఇచ్చారు. బార్డర్ వైపున మీరు చూస్తే కనుక సెల్ఫ్ కలర్లో పైపింగ్ ఉందండి. దానివల్ల ఇంకా అసలు ఏ పోగు కూడా బయటకు అస్సలు రాదు.
పళ్ళు కూడా సింగిల్ లేయర్ వేసినా కూడా పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వచ్చింది కదా, హైలైట్ లుక్ వస్తుంది.
ఆనియన్ పింక్ బాగా కనబడుతుంది.
ఇలా మనకి పింక్లో.
Pink, red and pastel colours అన్నీ, ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటి కలర్స్. నెక్స్ట్ చూద్దాం. అసలు ఈసారి అయితే సూపర్ అండి, అదిరిపోయాయి చీరలు అయితే, ఎంత బాగున్నాయో. అంటే సెల్ఫ్లో ఇచ్చినప్పటికీ ఈ డిజైన్ చూసారా, లెహరియా ప్యాటర్న్లో వర్క్ వచ్చేసి దాంట్లోనే సీక్వెన్స్ ఇచ్చారు. చాలా నీట్గా బాగున్నాయి. ఇది క్లాత్ ఏంటో ఒకసారి చెప్పండి.
ఎగ్జాక్ట్గా మనకి ఇది Bengaluru chiffon or wrinkle chiffon అండి.
ఆ షైన్ ఉంది మళ్ళీ క్లాత్ చాలా బాగుంది.
అది చాలా బాగుంటుంది. చిన్న బార్డర్ వచ్చి బూటీ బ్లౌజ్.
బ్లౌజ్ బుటాస్ ఇచ్చు
29,000 నుంచి 2995.
<laughs> 2995. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
మేడం గారు వచ్చి ఒక 1 hour to 1.5 hour పైన అయిందండి. పాపం వెయిట్ చేశారు. వెడ్డింగ్ కస్టమర్ ఒకళ్ళు ఉండడం వల్ల
మరి కస్టమర్స్ ఎలా ఉన్నారు.
మేడం గారిని కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చింది.
మా వాళ్ళకి మంచి కలెక్షన్ చూపించాలంటే ఆ మాత్రం వెయిట్ చేయాలండి ఇంకా, అంతే కదా.
అంతేనంటారా?
రిస్క్ తీసుకుందే ఏ పని అవ్వదు కదా. 2995 plus free shipping.
అవునండి. Price same, designs మారుతాయి. చూసామంటే బంచిబుట్ట కాన్సెప్ట్లో 2995లో కలర్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట.
అసలు ఈసారి ఏంటంటే ఇంకా పండగనే ఏమో వీళ్ళు ప్రతి బ్లౌజ్కి మంచి వర్క్ కానీ బుట్ట కానీ ఇచ్చారు, మనకి టైం వేస్ట్ అవ్వకుండా.
మేడం మీరు సఖీలో శారీస్ కంటే కూడా బ్లౌజ్ ప్రిఫరెన్స్ ఇస్తారు.
బాగుంటాయి,
ఎందుకంటే ఒకటికి రెండు సార్లు మేము సఖీలో శారీస్ తీసేటప్పుడు బ్లౌజ్ బ్లౌజ్ బ్లౌజ్.
ఎంత బాగున్నాయి ఇవి. ఇవి ఎంత అన్నారు ఇప్పుడు?
2945.
అంతేనా?
అవునండి, 995, 2995.
చాలా అంటే చాలా బాగున్నాయి. 995. ఓ 50 అటు ఇటు చెప్పినా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
అందుకనే అంటే సేమ్ ప్రైస్లో నాలుగు రకాల డిజైన్స్ అండి. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఇది యంగ్స్టర్స్ కడదాం అనుకుంటే, ఇది కొంచెం మీడియం ఏజ్ వాళ్ళకి, 40+ కట్టే వాళ్ళకి, ఇలా ఎవరైనా కట్టొచ్చు.
ఓకే, ఎవరైనా కట్టచ్చు, అట్లా ఏం లేదు. బ్లౌజ్లకి ప్రతిదానికి చూడండి, ఇది బ్లౌజ్.
అంటే ఎంబ్రాయిడరీస్ అలా యూనిక్ స్టైల్లో వచ్చింది అనమాట.
బా ఒక్కో చీర చూస్తుంటే ఇంత అంటే చాలా బడ్జెట్లో వస్తున్నాయి అది కూడా.
కలర్ చాయిస్. అవునండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి 3195లో ఆల్ ఓవర్ వచ్చి
ఇంకా తక్కువ వర్క్ ఎక్కువ వచ్చింది, ప్రైస్ తగ్గింది.
అంతే. 5000 20% ఆఫ్ అలా కాకుండా చక్కగా 3195లో
అవును, ఇది షోల్డర్ వైపు అంటే పళ్ళు వైపు ఎక్కువ ఉంటుందండి, తర్వాత హాఫ్ వరకే ఉంటుంది.
ఫ్లీస్లో ఆఫ్ వస్తుంది.
ఇంకా వర్క్లో ఏ చీర అయినా కూడా అంతే. కలర్స్ చూడండి ఒక్కసారి.
కలర్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి.
ఎల్లో ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
ఎల్లో
దీంట్లో కూడా
బ్లౌజ్, గ్రాండ్ బ్లౌజ్.
బ్లౌజ్కి వర్క్ ఇచ్చారు ఎట్లా.
అవును.
ఇలా.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి ఎక్కడికైనా కూడా. ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూసారా, ఇలా అన్నమాట. చాలా ఉన్నాయి, అన్ని బడ్జెట్లోనే వచ్చేస్తాయి. ఏఎస్ రావు నగర్లో ఉన్నాయండి ప్రజెంట్ అయితే ఈ కలెక్షన్ అంతా. అదొక్కటి కొంచెం గుర్తుపెట్టుకోండి వచ్చే ముందు ఇబ్బంది అవ్వకుండా, ఎందుకంటే ఎప్పుడు అన్ని చీరలు అన్ని రకాల ఆల్ బ్రాంచెస్లో అవైలబుల్లో ఉంటాయని చెప్తాను కదా. అట్ ప్రజెంట్ ఈ కలెక్షన్ మాత్రం ఏఎస్ రావు నగర్లో అయితే ఉన్నాయి. ఇంకా
3295లో కచ్ వర్క్ స్టైల్లో వచ్చి సీక్వెన్స్ బుట్ట అండి.
చీర అంతా వర్క్ ఇచ్చారు. అబ్బా. బ్లౌజ్ చూద్దామండి ఇందులో ఒక్కసారి. బుట్ట బుట్ట బ్లౌజ్ ఎంతో ప్రైస్ చెప్పారు కానీ నేను
3295.
3295. ఓకే.
ఈ శారీ స్పెషల్ ఏంటంటే ఇప్పుడు దసరాకి యంగ్స్టర్స్ శారీస్ కడదాం అనుకుంటుంటారు. అన్ని స్టిఫ్ మెటీరియల్, ఫ్యాన్సీలు కామన్గా ఉంటాయి.
అవును, అలా ఇష్టపడకపోతే
అలా కాకుండా ఇంట్లో మంచి డిజైనర్ బ్లౌజ్ ఉంది, చక్కగా ప్లెయిన్ వచ్చి మంచి జరీ బార్డర్ వచ్చి పళ్ళు కూడా రిచ్ పళ్ళు రావడం వల్ల, లేదు చక్కగా బ్లౌజ్ కూడా బుటీ బ్లౌజ్ వచ్చింది.
ఏదైనా ఇలాంటి ప్లెయిన్ కుట్టించుకోవచ్చు.
ఎల్బో స్లీవ్స్ వరకు పెట్టుకొని సింగిల్ లేస్ కడితే అడగాలి ఎక్కడ తీసారని చెప్పని.
అది చెప్పాలి మీరు సఖీలు అని చెప్పి.
అంతే.
అలా
రియల్గా చెప్తే మేడం, ఒక పేపర్ యాడ్ ఇవ్వడం కంటే కూడా ఒక మంచి కస్టమర్ శారీ ఇస్తే ఆ మౌత్ పబ్లిసిటీ వేరే లెవెల్ అండి.
చాలు మనకి ఇంకా అది రియల్ కదండి అది.
అది అంతే. ప్రైస్ చూసామంటే 2095కి అసలు కలర్స్ మ్యాచింగ్ చూడండి, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్.
అండ్ ప్రతి బ్లౌజ్కి కూడా చిన్న చిన్న బూట సింపుల్గా బాగుంది.
బుటీ బ్లౌజ్.
వావ్, మీకోసం ఇంకా కలర్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నారు. ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఉంటుందండి.
అంటే ప్లెయిన్లో కలర్స్ ఓపెన్ చేస్తేనే అందం తెలుస్తుంది అనమాట.
ఎందుకంటే అవునులేండి, ఇంకొకటి టైం వేస్ట్ అవ్వకుండా పండుగలో బిజీ ఉంటారు కదా, ఆర్డర్ చేసుకోవడానికైనా ఈజీ అవుతుంది.
అసలు కలర్ చూడండి ఇది ఎంత బాగుందో. మీ ఛానల్ చూస్తూ ఇంట్లోనే ఉండి షాపింగ్ చేసుకోవచ్చు చక్కగా.
హ్యాపీగా ఈ పండుగ.
షోరూమ్లు తిరుగుతూ ఎక్కడెక్కడో ఇబ్బంది పడే బదులు ఇంట్లో ఉండే బుక్ చేసుకోవచ్చు.
అవును, ఆర్డర్ చేసేసుకోవచ్చు
కలర్స్ ఆఫ్ లైఫ్ చూస్తున్నాం అంటే కలర్ఫుల్ శారీస్ ఎప్పుడు అందుబాటులో ఉంటాయి కదా.
డెఫినెట్గా. చూడండి ఈ దసరాకి స్పెషల్ కలెక్షన్ సఖీ నుంచి బడ్జెట్ రేంజ్లో కలర్స్ వస్తూనే ఉన్నాయి. లైట్ వెయిట్
యాక్చువల్గా ఇంద్రధనుస్లో మనకి రెయిన్బోలో 7 షేడ్స్ ఉంటాయి.
ఉంటాయి,
సఖీలో షేడ్స్ చూసామంటే దసరా కదా, రెడ్ లేకపోతే ఎలాగా?
70 షేడ్స్ ఉంటాయంటారా?
ఏ సారీ సార్?
ఎట్లా
ఏ సారీ?
ఇలా
ఇలా క్రష్ పళ్ళు వచ్చింది. పళ్ళు కూడా చూడండి, మంచి జకాట్ పళ్ళు. నెక్స్ట్ వెరైటీ మేడం, వీటిలోనే నాసిక్ వెరైటీ అనమాట ఇది.
ఆహా,
నాసిక్ టస్సర్ అని చెప్పని.
ఓకే,
ఇది చాలా కొత్త వెరైటీ, నాసిక్ టస్సర్.
నాసిక్ టస్సర్ అట. ఓకే, ఆహా, బాగుంది. ఏంటంటే మనకి ఇదంతా జరీతో చెక్స్ ఇచ్చారు, ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్తో బార్డర్లో ఇచ్చారు, రెండు వైపులా అట్లాగే క్లాసీ లుక్తో ఉన్నాయి చీరలు. బ్లౌజ్ కూడా మంచి వర్క్ ఇచ్చారు ఇట్లాగా.
మెటీరియల్ కొత్తది, డిజైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి కానీ ప్రైస్ ఎక్కడికి వెళ్ళలేదండి. 3000 బిలోలోనే, 2945లోనే. షేడ్స్ కూడా చూసామంటే ఏ షేడ్కి ఆ షేడే highlight.
Light peach colour.
Nashik tussar.
పేరైతే కొత్తగా ఉంది, చీరలు కూడా అంతే బాగున్నాయి. నాసిక్ టస్సర్.
పేరుతో పాటు చీరలు కూడా సూపర్ కలర్స్ అండి. ఇలా దేనికి అదే హైలైట్ చార్ట్.
సో పండక్కి కొత్త రకం వెరైటీలు, అది మనకి నచ్చే ప్రైస్లో, బడ్జెట్లో అనమాట.
సరికి 1795లో.
1795 ఓన్లీ.
అవును.
ఎంత బాగుంటాయి అసలు ఇంత తక్కువ ప్రైస్లో. చూడండి, ఇవి జనరల్గా 25 కంటే తక్కువ రావు. ఫస్ట్ అయితే 35 ఉన్నాయి, ఇప్పుడు 25 అయితే అసలు తక్కువ లేవు. 1795.
అంటే ఇప్పుడు దసరాకి అని చెప్పని అంతా ఇప్పుడు 25 50 ఆఫర్లు అంటున్నారు కదండి.
అవును.
అందుకని మనకు ఆఫర్లు ఉండవు కానీ ఆఫర్ ప్రైస్లో శారీస్ అని చెప్పొచ్చు 1795లో.
ఒక చీరకి బ్లౌజ్ చూపిద్దామండి. ఈ చీర
ఈ మధ్య గ్రేప్ కలర్ మీకు బాగా నచ్చుతుంది.
అందరికీ నచ్చుతుంది. ఇదిగో చూడండి, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇచ్చారు. లైట్ వెయిట్ ఉంది, సూపర్ ఉంది. ఈ ప్రైస్ అయితే బయట రాదండి అసలు. అండ్ ఇంత మంచి క్వాలిటీతో 1795. కలర్స్ కూడా ఎక్దమ్ మస్త్ అంటాం కదా, అట్లున్నాయి.
Next Gap border.
Gap border.
ఇది సూరత్ శారీ అండి. ఇదే సేమ్ రియల్ కంచిపట్టులో కావాలన్నా కూడా ఉన్నాయి.
అవును,
ఇది సెమీ, హ్యాపీగా ఉంటుంది ఇలా సెమీ సెమీ అని చెప్పుకుంటే.
అవును, అంతే కదా. గ్యాప్ బార్డర్ కలర్ కూడా బాగుంది, లైట్
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది.
ప్రైస్ 2340.
2345. ఇందులో ఇది జరీ వీవింగ్ కదా, ఫాయిల్ ప్రింట్ వచ్చింది.
ఆహా, అదే అదే అదే, ఇది జరీ.
అంటే ప్రింట్ జరీ వీవింగ్ రాకుండా ప్రింట్ వచ్చింది అనుకోండి, 1795, 1695 సంథింగ్ రేట్లో ఉంటుంది అనమాట. ఇది మనకి వీవింగ్లో ప్రింట్,
జరీ వీవింగ్, ఇంకా ఇది వీవింగ్, మొత్తం వీవింగ్.
వీవింగ్ ఇది.
లైక్ అంటే అదే ప్యూర్ పట్టుకి ఇది రెప్లికా.
అది
ఇది చూడండి, బ్లౌజ్ కూడా బూటా వచ్చింది. బాగున్నాయి కదా, ఎంత మంచి అసలు సెమీలో అయినా క్వాలిటీ బాగుంది.
దీంట్లో 2 కలర్స్ చార్ట్ ఉంది. అవును, కట్టే వాళ్ళని బట్టి సేమ్, ఇంకా సెమీకి ప్యూర్కి ఇంచు కూడా వేరియేషన్ వద్దాం కదండి.
అసలు పూజలకి అట్లా ఆఫ్ వైట్ అద్రిపోతుందండి.
అది
బతుకమ్మ పండగకైనా కట్టేసుకోవచ్చు. ఎంత బాగుందో ఆఫ్ వైట్కి పింక్. 2 కలర్స్ ఏనా ఇందులో?
మీరు ఇందాక మనం సెమీ చూపించాం కదా, ఇందులో కొంచెం హెవీ గ్రామ్స్లో 3095 రూపీస్.
ఓకే, ఇది ప్యూర్
అసలు మెయిన్ శారీకి కలర్ బ్లౌజ్ చూడండి,
కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారంట. ఓకే, ఇది కలర్,
అది బ్లౌజ్ హైలైట్ అనమాట.
ఇది ప్యూర్ అండి క్వాలిటీ.
ప్యూర్ సేమ్
ఇది 3095.
95.
3095. ఇంక క్వాలిటీ కంప్లీట్ వేరు ఉంటుంది. చూడండి, ఇది బ్లౌజ్. ఇందులో కలర్స్ ఇట్లా
కలర్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి.
బ్లౌజ్.
ఇచ్చోండి, బార్డర్లో మనకి డిజిటల్ ప్రింట్ వచ్చి శారీ అంతా కూడా సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది అనమాట.
కొత్తగా ఉందండి కాన్సెప్ట్ అనేది.
చాలా.
ఇది చూడండి, బార్డర్ ఇది ఇలా ఆల్ ఓవర్ ఇది క్రీపర్ డిజైన్. బ్లౌజ్ చూద్దాం ఒక్కసారి. బ్లౌజ్ ఇది బ్లౌజ్.
ఇచ్చోండి, 27,000, 2795లో కింద పట్టు చీరలు, పట్టు షూట్ కాదండి, పట్టు చీరలు కస్టమరు బ్రైడల్ వేర్ చూసి తీసుకున్నారు అనమాట.
పట్టు చీరలు షూట్ చేసి వచ్చారు. బ్లౌజ్ ఇది ఎంతండి ఇది కాస్ట్?
2795.
అబ్బా, అదిరిపోయింది.
కలర్ మ్యాచింగ్ చూడండి.
డిజైన్ కొత్తగా ఉంది ఇది.
డిజైను, కాంబినేషను, ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అండి.
దీంట్లో సెల్ఫ్ ఇచ్చి, ఆహా, దీంట్లో కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్
అది ఇలా.
ఇంత బెస్ట్ ప్రైస్లో. ఇది కూడా సేమా?
సేమ్.
2795?
సేమ్, 795. మీకు ఇవన్నీ కూడా సేమ్ ప్రైజు. చూడండి, హైలైట్ ఉంది. బట్ ప్రైస్ చూస్తే బెస్ట్ ప్రైస్లో వచ్చింది. జస్ట్ 24495.
మళ్ళీ చెప్పండి.
2495.
2495.
అది 2495లో కలర్ కాంబినేషన్ ఎలా ఉందండి?
అసలు మాటలు లేవు ఈసారి, చెప్తున్నాను కదండి. దసరాకి, అసలు దసరానే కాదు, ఈ చీరలు చూస్తే పండగతో అవసరం లేదు ఫస్ట్.
చీరే పండుగ అంటారా?
చీరల పండుగ
2895లో కలర్ మ్యాచింగ్ చూడండి.
ఇది. సో ఇట్లా అండి, చూస్తూ ఉంటే నాకైతే ఇంకా చూడాలి అనిపిస్తుంది. కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, మరీ బోర్ కొట్టేస్తుంది. నెక్స్ట్ వీడియోలో మిగతా కలెక్షన్ అంతా కూడా చూద్దాం. అండ్ మీరు వీడియో కాల్ ద్వారా కూడా ఇక్కడ కలెక్షన్ అనేది చూస్ చేసుకోవచ్చు. నచ్చిన చీర అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా చాలా వెరైటీస్ వచ్చాయి. అన్నీ ఒకే వీడియోలో చూపించాలంటే కష్టం.
సేమ్ ప్రైస్ 2795లో.
సో ఇట్లా.
వీడియోలో కలర్స్ నచ్చినా, కాంబినేషన్ నచ్చినా, లేదు సైకిల్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా కింద కామెంట్ చేయండి.
సో దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో ఏంటి అనేది మేము ప్లాన్ చేసుకోవడానికి ఉంటుంది. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటారు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.